భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో వారోత్సవాల్లో భాగంగా పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా కాసిం మెగా ఫాన్స్ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈరోజు పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రి నందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ ప్రసాద్ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పాల్వంచ కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీను, టెక్వాండో ప్లేయర్ సింధు, కొండ ఎంకన్న, చింత నాగరాజు, డాక్టర్ సింధు, ఆర్కే చారి, భాష, మోలా, రహీం, సిద్ధు, మీరా, నాగరాజు, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీం హీరో, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, ఇంకా నేత్రదానం, ఎందరికో సందేశాలు ఇచ్చి నా స్టాలిన్, పద్మభూషణ్, పద్మవిభూషణ్ మన చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అంతేకాదు, ఆయన బాటలో నడుస్తున్న మన పెద్ద ఫ్యాన్ అయినటువంటి కాసిం గారు, ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి కృతజ్ఞతలు, అభినందనలు.
సినీ ప్రపంచాన్ని అంచెలంచెలుగా ఒక మెగాస్టార్ స్థాయిలో ఎదిగిన మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినం ఈ నెల 22వ తారీఖున ఘనంగా జరుపుకునే పరిస్థితుల్లో స్థానిక ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కాసిం గారు అనేక కార్యక్రమాలు 6 రోజుల పాటు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి అనేక మంది యువకుల నుంచి రక్తం స్వీకరించి బ్లడ్ బ్యాంకుకు పంపించడం జరుగుతుంది. ఏదైతే వారి అభిమాని వారి చిరంజీవి గారి ఆదేశాల మేరకు, చిరంజీవి గారి అభిమానం మేరకు రక్తదానం శిబిరాలు ఎక్కువ నిర్వహించవలసిందిగా ఆయన ఆదేశాల మేరకు రక్తదానాన్ని వారు ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతూ ఉంది. వారు చేసే కార్యక్రమాలకు అందరం కూడా మేమందరం కూడా వెనకుండి అన్ని కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ, యువత నేటి ప్రపంచంలో యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఏదైతే ఫ్యాన్స్ ఉన్నారో ఆ ఫ్యాన్స్ అందరూ కూడా మంచి పనులకు సక్రమంగా నడుచుకుంటారని తెలియజేస్తూ వారికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదానమంటే మరో ప్రాణదానమే, మనిషిగా పుట్టినాం గనుక మన జన్మ ధన్యమే. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
మరిన్ని అప్డేట్స్ కోసం T6TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.